హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిఏ బకాయిల చెల్లింపునకు సమయం ఆసన్నం. మరో టీఏకి రంగం సిద్ధం. పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ డిఏ బకాయిల చెల్లింపునకు సమయం ఆసన్నమైంది. మరో డిఏ విడుదలకు రంగం సిద్ధమైంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 2023 జూలై డిఏ వరకు క్లియర్ అయింది. ఇకపోతే మనకు రావాల్సిన డిఏలు 2024 జనవరి, 2024 జూలై డిఏలు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు డిఏకు సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం తమ ఉద్యోగులకు 2025 జనవరి సంవత్సరానికి సంబంధించి జనవరి డిఏను ప్రకటించడానికి రంగం సిద్ధం చేసుకుంది. హోలీ పండుగ సందర్భంగా కొత్త డిఏను ప్రకటించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసుకుంది. కేంద్ర ప్రభుత్వం డిఏను ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ ఉద్యోగులకు డిఏలను ఇవ్వవలసిన అవసరం అయితే ఉంది. సుమారు మన రాష్ట్ర ప్రభుత్వం 2024కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 6% డిఏను ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 5% నుంచి 6% మధ్యలో డిఏను ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల విడుదల షెడ్యూల్, అలాగే 30%తో మధ్యంతర భృతి ప్రకటన వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే సమావేశాలు దగ్గర పడుతున్న ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం సూపర్ గుడ్ news చెబుతోంది. ఈసారి కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు 2% నుంచి 3% వరకు డిఏ పెంపుదల ఉంటుందని స్పష్టం చేసింది. డిఏ, డిఆర్ అనేది ఏడాదికి 2 సార్లు ఇస్తారు. జనవరి, జూలై నెలల్లో డిఏను ప్రకటిస్తారు. సాధారణంగా హోలీ సమయంలో జనవరి డిఏకు సంబంధించిన ప్రకటనలు ఉంటాయి. గతంలో కూడా హోలీ పండుగ సందర్భంగా డిఏలను విడుదల చేశారు. ఇప్పుడు అదేవిధంగా 2025 సంవత్సరానికి సంబంధించి జనవరి డిఏను కూడా హోలీ సందర్భంగానే మార్చి నెలలో విడుదల చేసే అవకాశాలున్నాయి. బకాయిలను జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో అందిస్తారు. డిఏ డిసెంబర్ 2024 డేటా ప్రకారంగా డిఏ 2% పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. దీనితో డిఏ డిఆర్ 55%కి గరిష్టంగా చేరుకుంటుంది. ప్రస్తుత డిఏ అనేది 53% ఉండగా 2% పెరిగితే 55%కి చేరుకుంటుంది. మార్చి 7, 2024న క్యాబినెట్ డిఏ డిఏను మునుపటి రేటు 46% నుంచి మూల వేతనంలో 50%కి పెంచింది. ఈ ప్రకటన హోలీకి కొన్ని రోజుల ముందు మార్చి 25, 2024న వెలువడింది. ఆ తర్వాత అక్టోబర్ 16, 2024న ఏడవ వేతన సంఘం ప్రకారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏలో 3% పెన్షనర్లకు డిఆర్లో 7% విడుదలకు కేబినెట్ ఆమోదం అయితే ముద్ర వేసింది. ఈ పెరుగుదలతో డిఏ, డిఆర్ రేట్లు కూడా 53%కి అయితే చేరుకున్నాయి. ఎనిమిదవ వేతన సంఘాన్ని 2026లో అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. పెన్షన్ కూడా ఈసారి హోలీ సందర్భంగా మార్చి 14న విడుదల కానుంది. మార్చి 14 లోపు డిఏ పెంపుదల ప్రకటించడం ద్వారా మోదీ ప్రభుత్వం ఉద్యోగులతో పాటు పెన్షనర్లకి కూడా పండుగ బహుమతి అయితే ఇవ్వాలని భావిస్తోంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల ఆశలు ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం డిఏ పెంపును ప్రకటిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తమ ఉద్యోగులకు డిఏలను అయితే పెంచాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే పీఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల విడుదల, మధ్యంతర భృతి ప్రకటన వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఉద్యోగ సంఘాలు ఆశిస్తున్నాయి. ఎన్నికల ముందు ప్రభుత్వం ఉద్యోగుల పట్ల మరింత సానుకూలంగా వ్యవహరించి వారి సమస్యలను పరిష్కరిస్తుందని అయితే ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ బకాయిల చెల్లింపులకు ప్రభుత్వం రంగం సిద్ధం.